మీ బిడ్డలంతా ఎక్కడ పోయారా? ఏం కనిపిస్తలేరు. ఈ చెట్టు ఉంటారేమో. ఇదే మీరు అంతే ఉన్నారా? మా ఊళ్ళో మొత్తం ఆడుతున్నారు ఇంకొకరికి.
మేము అప్పటి నుంచే లేచినా రా, నువ్వే మొత్తం దోలాడుతున్నావు.
ఎండ మస్తు కొడుతుంది, ఈత కన్నా పోమారా? ఏ ఈతకెందుకు రా, ఎండ వస్తుంది, జరసేపు జోరు పెడదామని. ఏ ఎండ చాలా కొడుతుంది రా, ఈత కన్నా పోమా? ఏ ఎండ మస్తు కొడుతుందారా, పోము రారా మళ్ళీ ఈతకి. పోదాం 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 పోదాం. ఇప్పుడు ఏ సరే అనుకోది ఇట్లా ఏది చెరువు కారా పొలం ఇది.
ఇవాళ మన ఊర్లో ఒకడు చాలా అవుతున్నాడు అని కొడుతుండే, జస్ట్ లో మిస్ అయిపోయినాడు. ఇక పోరాడని ఇష్టపెట్టిన కదా.
ఏ ఎవరు రాడు?
ఏమో కొత్త వాడు వచ్చింది ఆ పెళ్ళుండే.
అవునారా?
వాడు ఎవడో ఎగ్జామ్ పేపర్ ఇస్తున్నాడు, ఇంత పెద్ద వినిపించిన.
అంతేనా? ఆడ అడిగి
నేనే చెప్పించి అడిగితే నేను ఫోన్ చేయరా రాదంట అందుకే.
అరే అన్న కింద
ఏ ఆడ రాడుంటారా చూసుకోలే.
మళ్ళీ కళ్ళు ఎడబెట్టుకుని నడుస్తున్నావురా నువ్వు.
నెత్తి పైన పెట్టుకొని నడుస్తున్నా,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నెత్తి పైన పెట్టుకొని నడుస్తున్నా. రే కళ్ళు ఎక్కడ పెట్టుకొని నడిచినావు రా? అప్పుడు పోయింది పోయింది పట్వా. కళ్ళు ఎక్కడ పెట్టుకొని నడిచినావు రా? ఏంటి
ఏ ఈ చెరువు వచ్చింది, ఈత కొడదాం ఇక పోయి.
దేవం తెచ్చి చేపలను పట్టుకుంటుంది ఇంకా బయట కొండని ప్రయత్నం. ఆ చెరువు గింత పెద్ద ఉంది, మనం మళ్ళీ చేస్తే మళ్ళీ ఇక్కడ వస్తామారా?
ఏమోరా నీకే తెలవాలి.
నాకు ఈత రాదు, మీకే తెలుస్తుంది.
ఏంద్ర పాములాకుంది పాములాకుంది.
అరే అక్కడ పాము ఉంది, మనం అక్కడ పోయి కొడదాం పారా ఈత.
ఏ అందులో ఎన్ని పాములు ఉన్నాయేమో రయ్యా చెరువులా, మొద్దు పా పోదాము.
సరే పోదాం ఇంటికి. మంచిగా తిని రాత్రి కలుసుకుందాం పారి.
ఏదో ఒకటి. అరే రెండు బండి వస్తున్నట్టుంది యారా.
అవునరా, ఫుల్ స్పీడ్ వస్తుంది.
వాడు గురితే అంత స్పీడ్ వస్తుండు. మన ఖాళీ పెట్టింది కదా రాయుడు ఎవడ
మా ఖాళీ కొట్టింది కదా ఈ రోడ్ కానీ
మన ఎనుప నడుస్తున్నా.
బండి మొత్తం బల కొట్టిరు గారా రోడ్డు మీద ఎందుకు అడ్డం వస్తుంది మీరు? బంగారు అంటే డోమ్ బల కొట్టిరు గారా మీరు? అడ్డం వచ్చి రోడ్డు మీద ఎందుకు తిరుగుతుర్రా మీరు ఇక్కడ?
నువ్వే స్పీడ్ వచ్చి మళ్ళీ మమ్మల్ని గుద్దున్నావు అంటే ఏందా? బండి మీద నువ్వే స్పీడ్ వచ్చి నా ఖాళీ ఇరుగుతుంది. ఇప్పుడు దండగా కట్టాలి నాకైతే నాకు తెలియదు.
మీరే రోడ్డు మీద మొత్తం అడ్డం వచ్చిర్రు, బంగారు అంటే బండి బల కొట్టిర్రు.
బండి రిపేర్ బండి రిపేర్ చేయించుకోవచ్చు. మన నడుములు పోయిన మాకు దండ కట్టి రెండు వేలు.
బండి రిపేర్ చేయించుకోవచ్చు. మా నడుములు పోయిన మాకు దండ కట్టి రెండు వేలు.
నీకు దడగా నాకు కట్టిస్తా.
కళ్ళు తాగించినవా? మేము రోడ్ పైన ఉన్నాం, నీకు కనిపించలే?
నా కళ్ళు నా నెత్తెంకులు ఉన్నాయి, అందుకే కనిపించలేదు. చేతులతోనే నడుపుతా.
తెలుసా తెలుసా?
అమ్మా అమ్మా
బండిలో పెట్రోల్ పోసుకుని ఇంకే పైసలు లేకుంటే ఆ దండి ఏం కట్టి సరిపోదాం పాండ్రా. చెప్పరా చెప్పరా అంతే సార్.
మీరే అడ్డం వచ్చిర్రు, మళ్ళీ మీకు దండగా నారా పోరా పోరి. వీళ్ళకి రెండు వేలు సార్ దండిగా ఖాళీ పోతే.
ఈతకి ఎందుకు వచ్చినా? నువ్వు అందరిని పట్టుకున్నావు కాబట్టి అది బతికింది. అంటే ఈ రోజే అంటున్నాడు. నువ్వు మీరుంది కాబట్టి అట్లే. అంటే ఈ రోజు కథ వేరే కథ.